Praise Lord, good morning. Yesu స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన్నే ఆరాధిస్తూ ఉన్నా. మంచిది. చాలాసార్లు మన జీవితంలో ఎవరో ఒకరు సహాయం చేస్తే బాగుంటుంది, ఎవరో ఒకరు మన కష్టాలు అర్థం చేసుకుంటే బాగుంటుంది, ఎవరో ఒకరు మన కన్నీరు తెలుసుకుని సహాయం చేస్తే బాగుంటుంది, ఎవరో ఒకరు మనల్ని ఆదుకుంటే బాగుంటుంది ఆలోచన చాలాసార్లు మానవ రీతిగా మనకు వస్తుంటుంది. గమనించాలి పిల్లలు, మరి చేస్తారా సహాయం? చేయగలరా? ఆ నమ్మకం నీకు ఉందా? గమనించాలి. కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, నిందల్లో ఎప్పుడూ మనకి సహాయం చేసేవాడు ఒక ఆయన ఉంటాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. నూట ఇరవై ఒకటో కీర్తన మొదటి వచనం, కొండల తట్టు కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? భూమి ఆకాశం సృజించిన యెహోవా వలన మాత్రమే సహాయం వచ్చును. జాగ్రత్తగా వినాలి మాట. ఎందుకు ఆ భక్తుడు లేదా దావీదు అంత రూఢిగా ఖచ్చితంగా చెప్పేశాడు? ఎందుకు అంత ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు? నా సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? భూమి ఆకాశం సృజించిన దేవుడి వల్లే, ఆయన వైపే నేను చూస్తున్నాను అంటున్నాడు. ఎందుకంటే అర్థమైపోయింది దావీదుకి, ఎవరు చేయరురా బాబు ఈ రోజుల్లో సహాయం, ఎవరు ఆదుకోర్రా బాబు, ఎవరు కూడా ఎలా ఉన్నామని అడగరు, ఎవరు కూడా మా దగ్గరికి వచ్చి మీకు హెల్ప్ చేస్తాను అనరు అని తెలిసిపోయి దావీదుకి ఒక నిర్ణయం వచ్చేసింది. అందుకే అంటున్నాడు, కొండల తట్టు కనులెత్తున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును. గమనించాలి పిల్లలు, మన సహాయం చేసేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు అన్న సంగతి మర్చిపోకూడదు. దేవుడు చేస్తాడు. నువ్వు విశ్వాసంతో ఉన్నప్పుడు, నమ్మకంగా ఉన్నప్పుడు, యథార్థంగా ఉన్నప్పుడు, నీతిగా ఉన్నప్పుడు ఆయన ఎందుకు చేయడు నీకు? చేస్తాడు, సహాయం చేస్తాడు. గమనించాలి పిల్లలు. అంతేగాని మనం ఎవరి మీదో ఆధారపడి ఎవరో సాయం చేస్తారు, ఎవరో ఆదుకుంటారు, ఎవరో మన దగ్గరికి వస్తారు, ఆ టైంలో మనం పలకరిస్తారంటే అది నూటికి నూరు శాతం రాంగ్, చేయరు. అలాగంటే వాళ్ళు అంటారు, మా బాధలు మాకు ఉన్నాయండి, మీకేం సాయం చేయం, మా ఇబ్బందులు మాకున్నాయి, మా కష్టాలు మాకున్నాయి, మా కుటుంబ సమస్యలు మాకున్నాయి, మళ్ళీ మీకు వచ్చి ఏం సాయం చేస్తాం అంటారు. రోజులు మారిపోయి అలా సహాయం చేసే మనుషులు ఈ లోకంలో ఎవరు లేరు. మనకు ఒక ఆయన ఉన్నాడు చూడండి, బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో బోర్డు పెడతారు, మే I help you అని. దానికి అర్థం ఏంటంటే మీకు ఏదైనా సహాయం కావాలా అని అడుగుతున్నారు వాళ్ళు. బల్ల వేసుకుంటారు, బల్ల మీద బోర్డు ఉంటుంది, మే I help you అంటే మీకు సహాయం చేయడానికి మేము రెడీగా ఉన్నాం, ఇక్కడ రండి. మనం వెళ్ళి అయ్యా రైల్వే స్టేషన్ కానీ వెళ్ళి, అయ్యా మరి ఈ ట్రైన్ ఎన్ని గంటలకు వస్తుంది, ఎన్ని గంటలకు వెళ్తుంది, నెక్స్ట్ ట్రైన్ ఎప్పుడు అని అడిగితే వాళ్ళు వివరంగా చెప్తారు. ఎందుకంటే వాళ్ళ పని అదే, ఏసే పని కూడా అదే, నీకు సహాయం చేయడమే అని అంటున్నాడు. రా, నీకు సహాయం చేస్తాను, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా వద్దకు రండి, మీకు హెల్ప్ చేస్తాను అంటున్నాడు.